Hi hello welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, మన Subhash Gowda గారు. సార్, రీసెంట్లీ చాలా మందికి పులిపిర్లు అని చెప్పి వస్తున్నాయి. సో అలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. మా కమెంట్ రూపంలో తెలియజేశారు. కొంతమంది వ్యూవర్స్ అయితే మిమ్మల్ని అడిగి తెలుసుకోమన్నారు, ఏమైనా మంచి ఔషధం ఉంటే ఏమైనా చెప్పమనండి సార్ని అని అన్నారు. సో మాకు కాస్త వివరించండి దాని గురించి.
ఖచ్చితంగా ఈ ఒంటిపైన కొంతమందికి మెడ భాగాన కానీ, సంకల కింద, ఈ కన్ను రెప్పల పైన, కొంతమంది మొగనము అంతా కూడా వస్తుంటుంది పులిపుర్లు. ఎండిపోయిన ద్రాక్ష పండ్లలాగా ముదురుకోని పెరుగుతూనే ఉంటాయి. ఇంకా కొంతమందికి సంకల కింద పెద్ద పెద్దగా వచ్చేసి చెయ్యి ఆడిచ్చినప్పుడంతా నొప్పి తట్టుకోలేడు. కొంతమంది కోపించడము, అగరత్తులతో కాల్ చేసి, కొంతమంది దానికి దారం కట్టేది, వెంట్రుకలు కట్టేది, చాలా వరకు చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. ఇంకా కొంతమంది అయితే దేవునికి మొక్కుబడులు చేసుకొని ఉప్పు చల్లేది, అంటిపండ్లు వేసేది, దవనము, మిరియాల మూట్లు ఇవన్నీ చల్లుతూ ఉంటారు. ముందు కాలంలో ఇవన్నీ మనకి వెళ్ళిపోయేది ఇలా చేస్తే, ఇప్పుడు పోవట్లేదు. దీన్నే డాక్టర్లు పోతే కొన్ని డిసీజ్, ఇది కూడా ఒక రకమైన చర్మ రోగమే అంటున్నారు. కానీ దానికోసము ఏమేమి మందులు వాడినా పోదు అది. కొంతమందికి అలా పోయి వచ్చేస్తుంది, కట్ చేస్తే మళ్ళీ పెరుగుతుంది. అది పుట్టే నరము లోపల ఎలా పుడుతుందో అలా చంపేయాలి దాన్ని. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు. దీనికి ఏం పెద్ద కష్టమేం లేదు, చాలా బాధపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
దీనికి కావాల్సింది రెండే రెండు మూలికలు, మిగతావన్నీ మనకు ఇంట్లో అంగిట్లో దొరికే వస్తువులే. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఐటెం వచ్చి ఇది ఉత్రేణి.
ఉత్రేణి.
ఇదే అపమారగా ఉత్రేణి అని పిలువబడుతుంది. ఈ చెట్టు కాయ గింజ మొత్తం సమలం చెట్టు చెట్టు పెరుకోవచ్చు. ఎక్కడన్నా బండి పైన ఎండకేసేయాలి ఒక తాకు ఎండకేసేసామంటే బాగా ఎండిన తర్వాత దీన్ని కాల్చి బూడిద చేసుకోవాలి, ఒక అర కేజీ బూడిది. అదేవిధంగా ఇది నల్లేరు మనకు, ఇది 4 పచ్చాలు నల్లేరు.
నల్లేరు.
ఇది హై కాల్షియం మూలిక, క్షారం కారం ఉండే మూలిక. దీన్ని ఏం చేయాలంటే దీన్ని కూడా తెచ్చి కచ్చకచ్చ దంచేసి మిద్దిపైన ఎక్కడైనా ఎండేసి దీన్ని కాల్చేసి ఒక అర కేజీ బూడిది. ఇవి రెండు ఐదో ఒక అర కేజీ, ఉత్తరేణి ఒక అర కేజీ కాల్చిన బూడిదలు కలిపి 1 కేజీ అవుద్ది. దీనికి 5 లీటర్ వాటర్ పోసేసి బాగా కలబెట్టి 3 రోజులు కలబెడుతూ వదిలేయాలి. మూడో రోజు పొద్దున్న ఆ తేటి నీళ్ళంతా వంచి ఒక బాండ్లీలో వేసి బాయిల్ చేయాలి. ఆ నీళ్లు మొత్తం ఇమిరిపోయి అందులో ఒక సాల్ట్ ఉప్పు వచ్చి మిగులుతుంది. దాన్నే ఉత్రేణి శారము, తిప్ప ఈ నల్లేరు శారము అని పిలుస్తారు. ఈ రెండు కలిసే ఉంటాయి మనకు.
ఓకే.
ఆ ఉప్పు చూడండి ఈ విధంగా ఉంటుంది. ఈ ఉప్పుని ఒక 2 గ్రాములు. అదేవిధంగా మనము ఒకాకులో వేసుకొని తినే సున్నం, తమలపాకుల్లో తినే సున్నము ఒక 2 గ్రాములు ఎండించి పౌడర్ చేసిన వేసుకోవచ్చు, లేదా పెట్టినప్పుడు కలుపుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ చూడండి, ఇది టంకన భస్మము అంటారు. ఇది మనకు షాపుల్లో దొరుకుతుంది టంకన భస్మము.
టంకన.
మనము తయారు చేసుకోవచ్చు, కానీ అందరూ మీరు చేయలేరు. షాపుల్లో తెచ్చుకోండి, టంకన భస్మము అని అడిగితే ఇస్తారు.
ఓకే.
ఇది ఒక 10 గ్రాములు తెచ్చుకోండి. అదేవిధంగా మనం వంటకు వాడే సోడా, ఇది మా ఇడ్లీ దోశకేసే సోడా ఒక 10 గ్రాములు, 10 గ్రాములు కాదు, ఇవన్నీ సమూలంగా.
సోడా ఉప్పు. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఇక్కడ చూడండి, బట్టలకి వేసే సర్ఫ్ పౌడర్ లేక XXX సోపు, ఇవి ఏదైనా సరే ఇవన్నీ కలిపేసి ఒక 2 డ్రాప్స్ వాటర్ వేయాలి.
హ్మ్. హ్మ్.
2 డ్రాప్స్ వాటర్ వేసారంటే అది మొత్తం మెల్ట్ అయిపోయి వాటర్ లాగా మంచి పేస్ట్ అయిపోద్ది.
ఓకే.
ఈ పేస్ట్ని మీకు పులిపురి ఎక్కడ ఉంటే దానిపైనే ఒకసారి పెట్టండి.
హ్మ్.
ఒకసారి పెట్టారా అక్కడ కాలిపోయి నల్లగా అయిపోతుంది, అంటే అదొక ఆపేయాలి.
హ్మ్.
లేదు ఒక కొద్దిగా నా కాలింది ఇంకా సైడ్లో బతికే ఉందనుకోండి, దానిపైన ఇంకొకసారి పెట్టండి.
హ్మ్. ఓకే.
ఈ విధంగా 3 సార్లు పెట్టినా, లేదా ఒకసారి చిన్న చిన్న అయితే ఒకటి, పెద్ద అయితే 2, ఇంకా పెద్దగా ఉంటే 3 సార్లు పెడితే కంప్లీట్గా పులిపురి అనేది చచ్చిపోతుంది.
హ్మ్. హుహు.
ఒక 3 రోజులు వదిలేసారంటే అదే ఎండిపోయి ఉదిరిపోతుంది కూడా, మీరు పెరిగే అవసరం కూడా లేదు.
హుహు. హుహు.
ఇదే మందు షుగర్ లేకపోతే మీ కాల్లో ఆనీలు ఉంటాయి, కొంతమందికి అరిచేతుల్లోనూ ఉంటాయి, అరికాల్లోనూ ఉంటాయి.
హ్మ్.
ఈ ఆనీల పైన కూడా 4-5 సార్లు పెట్టారంటే బొక్క అక్కడ ఓలు పడిపోయి ఆని ఎంత ఉందో అంతవరకు తినేసి అక్కడ ఉండే రాయి బయటకు వచ్చేస్తుంది.
హుహు. హుహు.
ఈ ఆనిల లోపల ఒక అంతా తెల్లగా రాయిలాగా గడ్డ కట్టేసి ఉంటుంది, అదే లోపల రాయి.
హ్మ్. అవునండి. హుహు.
అది వచ్చేంత వరకు ఈ మందు పెట్టారంటే ఆనిలు కూడా పూడుస్తాయి.
హ్మ్. ఓకే.
ఇది వెరీ సింపుల్. మీకు ఈ నల్లేరు ఉత్తరేణి మీకు ఈజీగా దొరుకుతుంది కాబట్టి తెచ్చి ధారాళంగా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇవన్నీ కలిపేసి దానిపైన పెట్టారంటే ఒకసారి పెడితే కేవలం ఒక 3 నిమిషాలు పెడితే వెళ్ళిపోతుంది ఉండదు పూర్తిగా.
హుహు. ఓకే. సార్ ఇప్పుడు ఈ కొంతమంది ఇవి ఔషధాలనేవి దొరకవు. మరి అలాంటి వాళ్ళకి మీరు కొరియర్ చేసి ఇవ్వగలుగుతారా?
వస్తాయి, కొరియర్ ద్వారా దొరుకుతాయి అన్ని మందులు, పంపించగలం.
హుహు.
ఎవరికి ఏ సమస్య ఉంది ఎంత ఉంది అని చెప్తే దానికి తగినంత మందు కావాలంటే పంపిస్తాం, మన దగ్గర ఉంటుంది స్టాక్.
Okay. హుహు. Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. చాలామంది ఈ పులిపురులతో చాలా సమస్యతో చాలా ఫేస్ చేస్తున్నారు.
అవును.
So thank you so much sir. So viewers చూసారు కదా, మన Subhash Gowda గారు ఆయుర్వేదిక్ నిపుణులు చెప్పినట్టు మీరు ఎవరైతే ఈ పులిపురుల సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి చక్కటి ఔషధం అన్నది మనకి ఇవ్వడం జరుగుతుంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, సుభాష్ గారికి సంప్రదించండి. మీకు కొరియర్లో ఆన్లైన్ ద్వారా పంపిస్తారు. Until that keep watching Qube TV. Bye.